Don Media కు స్వాగతం. వై.ఎస్.ఆర్ సేవాదళ్ కార్యక్రమాలు బాగా నిర్వహించాలి, ఎమ్మెల్యే బాలరాజు. పోలవరం నియోజకవర్గంలో వై.ఎస్.ఆర్ సేవాదళ్ కార్యక్రమాలు బాగా నిర్వహిస్తూ ప్రజలకు చేదోడు వాదోడుగా ఉండాలని పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజు పిలుపునిచ్చారు. బుట్టాయిగూడెంలో నిర్వహించిన వై.ఎస్.ఆర్ సేవాదళ్ మండల, పట్టణ, గ్రామ కన్వీనర్ల సమావేశంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. పోలవరం నియోజకవర్గ వైఎస్ఆర్సిపి సమన్వయకర్త తెల్లం రాజ్యలక్ష్మితో పాటు వై.ఎస్.ఆర్ సేవాదళ్ కన్వీనర్లు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, ప్రధాన కార్యకర్తలు హాజరయ్యారు. R&R colony Koida YSR CP నాయకులు చింతపల్లి వీరబ్రహ్మం, మాదేపల్లి వెంకటస్వామి, గుబ్బల విజయరాజు, కనితి వెంకట నరసయ్య తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.